రేపొద్దుల కోసం అని చెప్పేసి వేసిన, అందులో పూర్తి నష్టాలు వచ్చేసినాయి.
ఆ.
దీంతో ఆరో బ్యాచ్ అన్న.
ఆరో బ్యాచ్. షెడ్ వేసుకుని ఎన్ని రోజులు అవుతుంది?
నేను షెడ్ ఐదు సంవత్సరాలు అయిపోయింది అన్న.
ఐదు సంవత్సరాలు.
నేను గొర్రె పోతుల కోసం అని చెప్పేసి వేసిన, నా మిత్రుడు అశోక్ రెడ్డి అని చెప్పేసి కరీంనగర్లో ఈ kadaknath పిల్లలు కొన్ని ఉన్నాయని చూడమంటే ఒక టూ రెండు వందలు ఇసుక చేసిన.
ఆ. ఆ. ఆ.
దాని ద్వారా అవి మంచి అవి పట్టించుకోక ముందే అవి మంచిగా హెల్దీగా పెరిగి పెద్దగా అయినాయి చెప్పేసి స్టార్ట్ చేసి మొదలు పెట్టిన.
అన్న.
ఇప్పుడు ఇది ఆరో బ్యాచ్.
ఆరో బ్యాచ్. షెడ్ ఎంత కూడా వేసుకున్నారు? ఎంత వేసుకున్నారు?
ఎనభై ఫీట్ల పొడవు, ముప్పై ఫీట్ల వెడల్పు, నాలుగు వందల కోళ్ళు పడతాయి. పోతుల కోసం అని చెప్పేసి ఇది ఎకరం చుట్టూ ఫెన్సింగ్ కోసం అని ఆరు లక్షలు ఖర్చు వచ్చింది. ఈ కోళ్లను మొత్తం ఫ్రీ రేంజ్ లో ఇట్లా వదిలేస్తా అన్నట్టు.
ఆ.
పొద్దున మన వడ్లు కానీ మక్కలు కానీ ఉంటాయి కదా, అవి మిక్స్ మక్కలు పట్టిస్తా, ఆ తర్వాత మిక్స్ చేసి మార్నింగ్ కొంచెం ఇస్తా, ఈవినింగ్ కొంత టైంలో కొద్దిగా ఇస్తా.
ఉమ్. ఆ. ఉమ్.
గురక లాంటి రోగాలకు ఉల్లిగడ్డ కానీ టమాటా అలాంటి కొంచెం వేసుకో, మనకు ఫ్రీగా వస్తాయి కదా, తక్కువలో వస్తాయి, ధర మన ధర తక్కువ వస్తాయి కాబట్టి చీప్ అండ్ బెస్ట్ లో వడ్డెక్కిస్తా అన్నట్టు.
ఆ. అన్న. అన్న. అంటే దా
ఆన మక్క గడక వడ్లు, మునగ చెట్లు ఉన్నాయి, మునగాకేస్తా, కరివేపాకేస్తా, తింటాయి అవి.
అట్లా. అన్న. ఉమ్. అదే
నేను ఆయుర్వేదిక్ అన్న, ఆయుర్వేదం మంచి ఆయుర్వేదం, మన మనుషులు తింటేనే మంచిది, చాలా మంచిది.
అవునా?
మెడిసిన్ వేయలేదు అన్న వరకు, ఇప్పటి వరకు కూడా ఇలాంటిది వేయలేదు.
మెడిసిన్ ఎన్ని కోళ్ళు ఉన్నాయన్న మన దగ్గర?
ఒక ఎనిమిది వందల యాభై ఉండవచ్చు అన్న.
ఎన్ని?
బ్యాచ్ నుంచి హ్యాచరీ స్టార్ట్ చేసిన, ఆల్రెడీ నాలుగు బ్యాచ్లు పిల్లలు తీసిన వాళ్ళకి.
పిల్లలు తీసి
నా పిల్లలతో ఇంకా మేము పెంచుకుందామంటే అమ్ముడు పోతున్నాయి.
మూడు ఉంటాయి.
ఆంధ్ర నుంచి వస్తున్నారు, కర్నూలు, చిత్తూరు, కృష్ణ, విజయవాడ నుంచి ఈ గుడ్ల కోసం వచ్చిండు కారు వేసుకుని.
ఆరు.
నాకు చాలా మనం లాభాలు వస్తున్నాయి వస్తున్నాయి అని యూట్యూబ్ లో చూస్తుంటాం, కానీ దాన వస్తే ఒక రూపాయి కూడా మిగలదన్న.
అవును. ఉమ్.
ఇలా కోళ్లను ఫ్రీ రేంజ్ లో ఈ పద్ధతిలో ఇంత విశాలంగా విడిచిపెడితేనే తప్పించి, కానీ మనం దానం వస్తే మాత్రం మనకు రూపాయి మిగలదు.
అవును. ఎన్ని రోజులు అయితే వన్ కేజీ దాటుతుంది అన్న మనం తెచ్చు ఐదు నుంచి ఆరు నెలలు.
ఐదు నుంచి ఆరు నెలలు అన్న, ఆరు నెలలు ఆరు నెలల ఇక మనం దాన అనేది మనం తక్కువ ఇస్తున్నాం కాబట్టి గ్రోత్ తక్కువ.